Hi viewers, welcome to our channel. Varanasi cinema event లో Rajamouli గారు చేసిన కామెంట్స్ ఏవైతే ఉన్నాయో ఇప్పుడు అవి కాస్త ఆయన్ని వివాదంలోకి చుట్టుముట్టాయని చెప్పుకోవాలి. ఇప్పటికే 3 కేసులు నమోదైనట్టుగా కూడా తెలుస్తుంది. మరి అసలు ఆయన కామెంట్స్ ని ఏ విధంగా చూడాలి? ఈ కేసులు ఇన్ని నమోదవుతున్నాయి కదా, మరి దీనికి సంబంధించి ఆయన ఏమన్నా రియాక్ట్ అయ్యి క్షమాపణ చెప్తారా? ఈ వివాదాన్ని ఇంతటితో ముగిస్తారా లేదా? ఇప్పుడు ఈ అంశం గురించి డిస్కస్ చేయడానికి ప్రజెంట్ మనతో పాటు ప్రముఖ సోషల్ యాక్టివిస్ట్ Krishna Kumari గారు ఉన్నారు. వారిని అడిగి తెలిసిన ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం. మేడం, మొన్న ఈవెంట్ లో ఆయన మాట్లాడారు, అందరం విన్నాం కూడా. సో ఇప్పుడు దేవుణ్ణి నమ్మను అని చెప్పేసి ఆయన చెప్పడం అనేది వివాదాస్పదంగా మారిపోయింది. దీన్ని ఎలా చూడొచ్చు అంటారు? మరి ఇప్పుడు ఆయన మీద 3 కేసులు కూడా నమోదయ్యాయి, ఇంకా వివాదం కూడా మారే అవకాశం ఉంది. దీన్ని మీరు ఎలా చూస్తారు మేడం?
అసలు దేవుణ్ణి నమ్మను అంటే కేసు నమోదు కావటం అన్నంత విచిత్రం ఇంకొకటి లేదు. ఎందుకంటే మన రాజ్యాంగం ఇంకా మారలా, మార్చుకోలే మనం ఇంకా రాజ్యాంగాన్ని. మారినప్పుడు చూద్దాం కేసులు పెడతారా ఏం చేస్తారు అని. ప్రస్తుతం ఉన్న రాజ్యాంగం ప్రకారం ఏ మనిషికైనా ఏ మతాన్నైనా ఆచరించే హక్కు ఉంది. ఏ మతంలో పుట్టినప్పటికీ కూడా ఏ మతాన్నైనా ఆచరించే హక్కు ఉంది, ఏ మతాన్ని ఆచరించను అని చెప్పుకునే హక్కు కూడా ఉంది. డిక్లేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేషనాలిటీ దగ్గర మనది భారతీయత, భారతీయులు అని రాసుకోవాలి ఖచ్చితంగా. నీకు అలా రాసుకోవటం ఇష్టం అయితే వెళ్ళిపోయి దేశంలో నుంచి. ఈ దేశంలో ఉండాలంటే నేను భారతీయుడిని అని చెప్పాల్సిందే, భారతీయుడిని అని మెన్షన్ చేయాల్సిందే. అది ఏ కాలంలో వస్తుంది? నేషనాలిటీ దగ్గర వస్తుంది.
ఓకే,
రిలీజియన్ దగ్గర ఏం వస్తుంది? రిలీజియన్ దగ్గర హిందూ, ముస్లిం, క్రిస్టియన్, జొరాస్ట్రియన్, ఇంకా ఏమైనా చిన్న చిన్న మతాలు ఉంటే అవి వస్తాయి, అవి మెన్షన్ చేయాలి.
హిందూ,
నేనున్నా, నాకు అసలు మతం లేదు, నేను దేవుణ్ణి నమ్మను, నేను ఇతరులు అని కూడా ఉంటది,
ఓకే, అవును,
అది పెట్టుకుంటాం. ఇప్పుడు జెండర్ ఉంది, మేలు ఫిమేలే ఉండేవి ఒకప్పుడు, ఇప్పుడు ఏముంటుంది?
ఇతరులు ఉంది మేడం.
ఉంది కదా. మరి అలాంటప్పుడు ఆయన నేను నాస్తికుణ్ణి అన్నంత మాత్రాన, నేను దేవుణ్ణి నమ్మను అన్నంత మాత్రాన ఆయన కేసు ఎట్లా పెడతారు? పైగా వీళ్ళు సాధించేది ఏమీ లేకపోగా ఆయనకి వీళ్ళు కాస్త ఏమంటాము, ప్రమోషన్ చేసి పెడుతున్నారు, ఆయన కాస్త పాపులర్ చేసి పెడుతున్నారు.
ప్రమోషన్ అయినట్టుగా
అంతకంటే ఏమీ లేదు ఇక్కడ, మీరు చేయగలిగింది ఏమీ లేదు. పైగా అసలు మీ మీద తిరిగి కేసు పెట్టొచ్చు.
ఇప్పుడు చట్టంలో అనవసరంగా కేసులు పెట్టిన వాళ్ళ మీద కూడా శిక్షించవచ్చు తెలుసా అండి?
అవును, టైం వేస్ట్ చేస్తున్నారు.
కోర్టు సమయం వృధా చేస్తున్నారని, పోలీసుల సమయాన్ని వృధా చేస్తున్నారని, పోలీస్ స్టేషన్ లో 100 పనులు ఉంటాయి, వాళ్ళకి ఎన్నో బాధ్యతలు ఉంటాయి. అలాంటి వాళ్ళని మీరు డిస్టర్బ్ చేసి మీరు వెళ్ళి మీరు ఇలా, పైగా అసలు ఈ మధ్య కాలంలో మతం పేరుతోటి దూషించటము, అలాగే మతం ప్రాతిపదిక మీద మనుషుల గురించి మాట్లాడటము, మనుషుల్ని అవహేళన చేయడము, అలాగే వాళ్ళ మీద అనుచితమైన వ్యాఖ్యలు చేయటము చాలా ఎక్కువైపోయింది. ఇప్పుడు ఎవరైనా సరే మీ మతాన్ని నమ్ముకునే హక్కు మీకుంది, వేరే మతాన్ని నమ్మాలనుకునే వాళ్ళకి వాళ్ళ హక్కు వాళ్ళకుంది. ఇవాళ ఎలా అయిపోయిందంటే వాళ్ళ మతం గురించి ప్రచారం చేసుకునే దానికంటే కూడా ఎదుటి మతంలో ఉన్న లోపాలని గురించి మాట్లాడడం ఎక్కువైపోయింది. ఈ మధ్య మాధవీలత అనే ఆవిడ పర్టికులర్ గా ఇదే ప్రోగ్రామ్ చేస్తోంది. ఏంటి అంటే క్రిస్టియన్ మతంలో వాళ్ళ మత వ్యాప్తి కోసం వాళ్ళు కొన్ని కొన్ని మహిమలు ఉన్నాయి, మా క్రైస్తవుడికి మహిమలు ఉన్నాయి, మా ఫాదర్ ఇలా చెప్పాడు, మా చర్చిలో ఫాదర్ ఇలా చెప్పాడు, నాకు దేవుడు కల్లో కనిపించి ఇలా చెప్పాడు, ఇలా రకరకాల మాట్లాడుకుంటున్నారు. వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు.
అవును.
వాటిని తీసుకుని ఈవిడ హావభావాలతోటి, ఈమె సహజంగా నటి కాబట్టి, ఈమె వృత్తి నటన కాబట్టి, ఈమె ఏదో పాలిటిక్స్ లో ఏదో పామేసుకుందాం అని చెప్పి పాలిటిక్స్ లోకి వచ్చి మాట్లాడుతూ మాట్లాడుతూ ఏం చేస్తోంది, వాళ్ళని ఎగతాళి చేస్తూ వీడియోలు చేసి పెడుతుంది. అట్లాగే నన్ను కూడా నేను ఒకసారి ఒక ప్రోగ్రామ్ లో అలాగా అండి, నాకైతే తెలీదు, నా దగ్గర ఇన్ఫర్మేషన్ లేదు, నేను తెలుసుకుని మాట్లాడతాను అన్నా.
అవును.
దాన్ని కూడా చాలా ఎగతాళి చేస్తూ మీమ్స్ చేసి పెట్టడం నాకు చాలా బాధ అనిపించింది. ఎందుకంటే నేనేమి అబద్ధాన్ని నిజం చేయాలని కూర్చోలే నేను ఇక్కడ, నాకు తెలియంది తెలియదు అని చెప్పాను నేను. ఇప్పుడు మీకు మందబలం ఎక్కువ ఉండొచ్చు, ఉన్నంత మాత్రాన మేము తక్కువ మంది మనుషులమే కావచ్చు, మా మీద దాడి చేసే హక్కు మీకు లేదు.
అవును.
శైవులు వైష్ణవులు ఈ దేశంలో కొట్టుకున్నారు అనే సంగతి అందరికీ తెలుసు. జనగాంలో జైనుల్ని ఊతకోచు కోసిన సంగతి కూడా తెలుసు, అందరికీ తెలుసు. అయినప్పటికీ ఒక ఆయన నాతో వాదిస్తూ డిస్కషన్ లో అలాంటిదేమి జరగలేదు అని చెప్తున్నాడు. అరే మర్రో జరిగింది అని చెప్తున్నా నేను. ఇది ఎవరిని అడిగినా చెప్తారు. పైగా నాకు ఈ మధ్య ఎవరో చెప్పారు, ఒక వైష్ణవ కుటుంబంలో ఒక శైవుల యొక్క శైవుల్ని చంపి ఒక తలని తీసుకొని ఆ మతం వాళ్ళకి ఇస్తే తీసుకెళ్ళి వాళ్ళు డబ్బులు ఇస్తారు.
ఇది వాస్తవం. అయితే ఒక ఆమె అంటుంది, ఇవాళ భార్యకి చెప్తా అంటాడు అనమాట భర్త, ఈరోజు ఒక్కళ్ళు దొరకలేదు నాకు, ఆ డబ్బు తీసుకొచ్చి ఈ పిల్లల కడుపు నింపుదామంటే అని. ఇవన్నీ వాస్తవాలు. కానీ ఆ రోజు నేను మాట్లాడుతుంటే నేను మాట్లాడిందే కరెక్ట్, మీరు మాట్లాడింది కరెక్ట్ కాదు అని చెప్పి చేస్తే మాట్లాడితే దానిని ఈవిడ వీడియో చేసి పెట్టేసింది. ఇప్పుడు నేను చాలా సవినయంగా హంబుల్గా నా దగ్గర ఇన్ఫర్మేషన్ లేదు, నేను ఇన్ఫర్మేషన్ తెలుసుకుని మాట్లాడతాను అన్నా.
అవును.
ఇది తప్పు అని తల ఉన్న వాళ్ళు ఎవరు మాట్లాడరు. నేను తెలియంది తెలుసుకుంటాను అన్నాను, కానీ నాకు తెలిసిందే తెలుసు అనలేదు కదా. అంటే వీళ్ళు ఎంత వికృత రూపాలకు వెళ్తున్నారో మతం ముసుగులో. అసలు వీళ్ళందరికీ లీడర్ ఎవరో అర్థం కావట్లే, అసలు వీళ్ళందరినీ నడిపిస్తున్న శక్తి ఏంటో అర్థం కావట్లే. దానిలో భాగంగానే ఈ కేసు కూడా, Rajamouli మీద పెట్టిన కేసు కూడా. ఆయన దేవుడు లేడన్నంత మాత్రం మీరు కేసు ఎట్లా పెడతారు? ఈ ప్రపంచం మొత్తం మీద మీరు ఇక్కడే కూర్చొని గిరిగీసుకొని ప్రపంచం అంతా ఇలా ఉంది అనుకుంటే చాలా తప్పు. మతాన్ని నమ్మని వాళ్ళు ఎంతమంది ఉన్నా, మతాన్ని నమ్మే వాళ్ళు ఎంతమంది ఉన్నారో, మతాన్ని ఏ మతాన్ని ఫాలో అవ్వని వాళ్ళు కూడా సగం మంది ఉన్నారు. అందరూ ఉద్యమాలు చేస్తారని నేను చెప్పట్లా. ఇప్పుడు నేను కూడా మతం లేదు దేవుడు లేడు అనే ఉద్యమంలో నేను లేను, అది నా వ్యక్తిగత అభిప్రాయం. ఎవరైనా నా దగ్గరకు వచ్చి దేవుడు లేడు అని ఉన్నాడు అని నువ్వు ఒప్పుకో అన్నారనుకోండి, అప్పుడు నేను వాదిస్తా.
ఓకే.
అంతేగా నేను అదొక ఉద్యమంగా నేను చేయట్లేదు. ఇలా ఉద్యమంగా చేయకుండా దేవుణ్ణి నమ్మని వాళ్ళు ఈ ప్రపంచంలో సగానికి సగం మంది మనుషులు ఉన్నారు. ప్రపంచం మొత్తం మీద క్రిస్టియన్ మతం చాలా పెద్దది, ఆ తరువాత హిందూ మతం, ఆ తరువాత ముస్లిం మతం, ఆ తర్వాత చాలా చిన్న చిన్నవి చాలా తక్కువ దీంట్లో ఉన్నాయి. వీళ్ళందరినీ ఒకవైపు పెడితే అసలు ఏ మతాన్ని ఫాలో అవ్వని వాళ్ళు వీళ్ళకంటే ఎక్కువ ఉన్నారు. అసలు యాక్చువల్గా మాది మెజారిటీ కాకపోతే వీళ్ళకిలాగా దుందుడుకు చర్యలు చేయడము, ఇష్టారీతిని కేసులు పెట్టడము, లేకపోతే ఎవరైనా ఒక వీళ్ళకి నచ్చని వాయిస్ వినిపిస్తే ఆ గొంతు నొక్కేయాలని చూడడము అవి చెయ్యి.
Right madam.
ఇప్పుడు మీ ఖచ్చితంగా మీరు నమ్మే మతాన్ని మీరు నమ్మండి, మీరు ఫాలో అయ్యే మార్గాన్ని ఫాలో అవ్వండి, ఎవ్వరూ కాదనరు. పైగా మన భారతదేశం ఆ హక్కు ఇచ్చింది, మత స్వేచ్ఛ ఉంది మనకి. ఈ మత స్వేచ్ఛ ప్రకారం ఏంటి అంటే ఏ మతానైనా నువ్వు నమ్ము. అలాంటప్పుడు మీకు వచ్చిన అభ్యంతరం ఏంటి?
అంటే ఇప్పుడు మీరు ఏం చెప్పదలుచుకున్నారంటే, బెత్తమున్నోడిదే బర్రె, మందబలము మూకబలము ఉన్న వాళ్ళు మాట్లాడిందే చెల్లుబాటు అయిపోతుంది, మేం మాట్లాడిందే కరెక్టు, మేము అన్నామంటే మా మాటే శాసనం అనేలాగా చెయ్యాలి అని అనుకుంటున్నారు.
నిజం.
ఇది కరెక్టా? ఇది మనము ఒక ప్రజాస్వామ్య యుగంలో ఉన్నామా లేకపోతే నిర్బంధాల్లో ఉన్నామా? ఇప్పుడు ఇలా మాట్లాడిన వాడే హిట్లరు ఏమైపోయాడు?
సూసైడ్ చేసుకుని
సూసైడ్ చేసుకుని చచ్చిపోయాడు. అందుకే అతికి వెళ్ళొద్దు ఎవరు కూడా. అతి అనేది పనికి రాదు అసలు. మీకు ఎలా అయితే హక్కులు ఉన్నాయో పక్క మతం వాళ్ళకు కూడా అవే హక్కులు ఉన్నాయి. పైగా మీ మతాన్ని వాళ్ళు ఏమన్నా దూషిస్తుంటే మీరు వెళ్ళి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టండి తప్పితే వాళ్ళ మీద దాడులు చేయటాలు, పైగా కొన్ని కొన్ని ప్రదేశాల్లో తప్పితే మిగతా చోట్ల వాళ్ళు ఆచరించే మతాన్ని వ్యాప్తి చేసుకునే హక్కు కూడా ఇచ్చారు. అంటే ఇప్పుడు తిరుపతి ఉంది, అక్కడ అన్యమత ధోరణులు ఉండటానికి వీల్లేదు. అది ఆ ట్రస్ట్ వాళ్ళు పెట్టుకున్నారు నియమం, దాన్ని ఎవరైనా సరే పాటించాల్సిందే. ఇప్పుడు నేనున్నాను, తిరుపతి అద్భుతమైన కట్టడం, రకరకాల ప్రాంతాల ప్రజలు వస్తారు, చూడ్డానికి నేను వెళ్ళే హక్కు నాకుంది. దేవుణ్ణి చూడకపోయినా కానీ అసలు అక్కడ వాతావరణం ఏంటి,